అతడు అర్పించునది సమాధాన బలి అయిన యెడల, అతడు గోవులలోనిది తీసుకుని వచ్చిన యెడల అది మగదే గాని ఆడదే గాని యెహోవా సన్నిధికి నిర్దోషమైన దానిని తీసుకుని రావలెను. తాను అర్పించు దాని తల మీద తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమున దానిని వధించవలెను. యాజకులగు అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. అతడు ఆ సమాధాన బలి పశువు యొక్క ఆంత్రముల లోపలి క్రొవ్వును, ఆంత్రముల మీద క్రొవ్వంతటిని, రెండు మూత్ర గ్రంథులను, వాటి మీదను డొక్కల మీద ఉన్న క్రొవ్వును, కాలేయం మీదను మూత్ర గ్రంథుల మీద ఉన్న వపను యెహోవాకు హోమముగా అర్పింపవలెను. అహరోను కుమారులు బలిపీఠం మీద, అనగా అగ్ని మీద అగ్ని మీది కట్టెలపై ఉన్న దహనబలి ద్రవ్యము పైన దానిని దహింపవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. యెహోవాకు సమాధాన బలిగా ఒకడు అర్పించినది గొర్రె మేకలలో అయినదే గొర్రె మేకలలోనిది అయిన యెడల అది మగదే గాని ఆడదే గాని నిర్దోషమైన దానిని తీసుకుని రావలెను. అతడు అర్పించు అర్పణము గొర్రెపిల్ల అయిన యెడల యెహోవా సన్నిధికి దానిని తీసుకుని రావలెను. తాను అర్పించు దాని తల మీద అతడు తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారము ఎదుట దానిని వధించవలెను. అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. ఆ సమాధాన బలి పశువు యొక్క క్రొవ్వును, మడ్డిపూసను మొదలుకొని క్రొవ్విన తోక అంతటిని, అంత్రములోని క్రొవ్వును, అంత్రముల మీద కొవ్వు అంతటిని, రెండు మూత్ర గ్రంథులను, వాటి మీద డొక్కలపై ఉన్న క్రొవ్వును, మూత్ర గ్రంథుల మీద కాలేయము యొక్క వపను తీసి యెహోవాకు హోమము చేయవలెను. యాజకుడు బలిపీఠం మీద దానిని దహింపవలెను. అది యెహోవాకు హోమరూపమైన ఆహారము. అతడు అర్పించినది మేక అయిన యెడల యెహోవా సన్నిధికి దానిని తీసుకొని రావలెను. తాను దాని తల మీద చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారము ఎదుట దానిని వధించవలెను. అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. తాను దానిలో అర్పించు ఆంత్రములను కప్పు క్రొవ్వును, ఆంత్రముల మీద క్రొవ్వు అంతటిని, రెండు మూత్ర గ్రంథులను, వాటి మీద డొక్కలపై ఉన్న కొవ్వును, రెండు మూత్ర గ్రంథులపైనున్న కాలేయము యొక్క వపను యెహోవాకు హోమముగా అర్పించవలెను. యాజకుడు బలిపీఠం మీద వాటిని దహింపవలెను. క్రొవ్వంతయు యెహోవాదే. అది సువాసన గల హోమరూపమైన ఆహారము. మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు. అది మీ తరతరములకు మీ నివాస స్థలములన్నిటిలోనూ నిత్యమైన కట్టడ.